Anganwadi Tech 1 YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి యాప్స్ అప్డేట్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మనం ఈ వీడియోలో పోషన్ ట్రాకర్ యాప్ నందు మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించి THR పంపిణీ అనేది మనము FRS ద్వారా ఏ విధంగా పంపిణీ చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. ఇక్కడ మనము ప్రెగ్నెంట్ లాక్టేటింగ్తో పాటు మనకు THR పిల్లలకి మనము THR పంపిణీ వారి ఫేస్తో ఏ విధంగా మనము డిస్ట్రిబ్యూషన్ చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాము. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ యొక్క వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you. మొదటగా మనము THR పంపిణీ చేసే ముందుగా మనము పోషన్ ట్రాకర్ యాప్ ఉంది కదా, ఈ యొక్క యాప్ను ఇక్కడ ఉంది కదా యాప్ అండి. మనం మొదటగా యాప్ని అయితే ఇలా ప్రెస్ చేసి పట్టుకోవాలి. ప్రెస్ చేసి పెడితే మనకు ఒక్కొక్క ఫోన్లో ఒక్కొక్క విధంగా వస్తుందండి. ఇక్కడ చూడండి, నా ఫోన్లో అయితే యాప్ ఇన్ఫో అని వచ్చింది. మిగతా ఫోన్లలో కూడా ఈ విధంగా I symbol వచ్చినా కానీ కూడా మనం అక్కడ టచ్ చేయాలి. ఇప్పుడు మొదటగా మనం యాప్ ఇన్ఫోలోకి వెళ్ళాలి. వెళ్తే మనకు యాప్కు సంబంధించినటువంటిది మనకైతే ఇక్కడ వస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే మొదటగా ఇక్కడ చూడండి స్టోరేజ్ అని ఉంది కదా, ఇక్కడ మనం ఈ స్టోరేజ్ మీద యూసేజ్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ క్లియర్ క్యాచ్ అని అయితే ఉంటుందన్నమాట. చాలామందికి ఈ క్లియర్ క్యాచ్ ఉండడం వలన ఫేస్ తీసుకోకపోవడము, కెమెరా అనేది వెనక్కి రావడము, తర్వాత అది మనకు ఫోటో తీసుకోకుండా సర్వర్కి తిరుగుతూ ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఇక్కడ క్లియర్ క్యాచ్ అని ఉంటుంది కదండి, మనం ఆ క్లియర్ క్యాచ్ అని అయితే టచ్ చేయాలి. తర్వాత వీలైతే మనకు ఈ క్లియర్ డేటా అని ఉంటుంది కదా, మనం ఆ క్లియర్ డేటాను కూడా మనం క్లియర్ చేసుకోవాలి. చేసుకుంటే మనకు యాప్ అనేది మంచిగా వర్క్ అవుతుంది. అలాగే డిపార్ట్మెంట్ ఫోన్లో కూడా మనము గూగుల్ ఫైల్స్లోకి వెళ్ళి మనం అక్కడ ఉన్నటువంటి యాప్కు ఎదురుగా ఉన్నటువంటి 3 డాట్స్ టచ్ చేసి మనం అక్కడ కూడా యాప్ ఇన్ఫోలోకి వెళ్ళి క్లియర్ క్యాచ్ అనేది చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకు యాప్ అనేది మంచిగా వర్క్ అవుతుంది. మనం క్లియర్ క్యాచ్ అయితే చేసామండి. తర్వాత మనం THR పంపిణీ చేద్దాం. మొదటగా మనం యాప్లో అయితే లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకు ఫ్రంట్ పేజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. వచ్చిన తర్వాత మనం డైలీ ట్రాకింగ్లోకి అయితే వెళ్ళాలి. మనం మొదటగా డైలీ ట్రాకింగ్లోకి వెళ్దామండి. ఎందుకంటే మనకు సెప్టెంబర్ మంత్ నుంచి ఆగస్ట్ మంత్ నుంచి కూడా మనం FRS ద్వారానే మనం THR పంపిణీ అనేది చేయాలని చెప్పేసి మన గవర్నమెంట్ డిసైడ్ చేసింది కాబట్టి మనం ఖచ్చితంగా FRS ద్వారానే చేయాలి. మొదటగా మనం THR HCM మాడ్యూల్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ చూడండి, మనకు ఇప్పుడైతే మనం ఒక THR పిల్లవాడికి అయితే FRS ద్వారా ఏ విధంగా ఇవ్వాలనేది చూద్దాం. మొదటగా THR దాని మీద మనం అయితే టచ్ చేద్దాం. THR పిల్లల మీద ఇక్కడ మనం సెర్చ్ చేసుకోవచ్చు అండి. సెర్చ్ కూడా మనము స్క్రోల్ చేసుకోకుండా వెతుక్కోకుండా ఆ పేరు మనము ఎంటర్ చేసామంటే మనము ఈ విధంగా పేరు అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత చూడండి, మనకు ఇక్కడ THR అని ఉంది కదా, మనం ఆ THR మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకు ఏవైతే పేరుందో ఆ పేరుకు వారి ఎవరైతే ఆధార్ ఇచ్చారో వారి యొక్క ఫోటో అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. అక్కడ పేరు, తర్వాత నంబర్ ఆఫ్ డేస్లో మనకు 7, 15, 25 డేస్ వస్తుంది. మనం 25 డేస్ను మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనము ఒకేసారి మంత్కు సరిపడా అన్నట్లు మనం THR distribution 25 డేస్కి ఇవ్వాలి. తర్వాత చూడండి, ఇక్కడ మనకు చూస్తే ఎవరిదైతే ఆధార్ ఇచ్చి రిజిస్టర్ చేసి ఉంటామో, ఈకేవైసీ అవుతుందో వాళ్ళకే ఆ ఫోటో అనేది అక్కడికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది FRS register చేస్తే. తర్వాత మనం అక్కడ ఫేస్ వెరిఫికేషన్ మీద సెలెక్ట్ చేసుకొని ఆ బాక్స్లో, రౌండ్ బాక్స్లో తర్వాత కింద ఉన్నటువంటి ప్రొసీడ్ని అయితే టచ్ చేయాలండి. మనకు ఈ పిల్లవాడికి సొంత ఆధార్ లేదు కాబట్టి తల్లి ఆధార్తో చేశారు. సో వారి యొక్క మదర్ది యొక్క ఆధార్ని అయితే అడిగింది FRS ద్వారా తీయమని. మనం వారి యొక్క మదర్ది అయితే మనము ఫేస్ అయితే క్యాప్చర్ చేద్దాం. మనకు స్ట్రైట్ ఫేస్ ఉండాలి, ఐస్ బ్లింక్ చేస్తూ ఉండాలి, అంటే కళ్ళు మూస్తూ తెరుస్తూ అయితే ఉండాలి. అలాగే ఫేస్ కూడా స్ట్రైట్ ఉండాలి. చూడండి, తీసుకుంది. ఫేస్ అథెంటికేషన్ అని చెప్పేసి మనకు రైట్ మార్క్ అనేది వచ్చేసింది ఆటోమేటిక్గా. చూడండి, అది ఆటోమేటిక్గా THR distribution successfully 25 days అని కూడా వచ్చేసింది. తర్వాత డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వచ్చింది. తర్వాత ఇక్కడ చూడండి, THR అనేది డిజేబుల్లో ఉంది. సో అది ఆ విధంగా చేయాలి. అలాగే మనం ఇంకోటి చూద్దామండి. ఇంకొక ఇది వచ్చేసి పిల్లవాడికి వచ్చేసి సొంత ఆధార్ కలిగి ఉన్నాడు. అలాంటి పిల్లలకి ఏ విధంగా అనేది మనం చూద్దాం. ఇప్పుడు మొదటగా ఆ పిల్లవాడి పేరుని ఏమైతే పెట్టామో రిజిస్ట్రేషన్లో ఆ పేరు మనము టైప్ చేస్తే మనకు జస్ట్ కొన్ని అక్షరాలు టైప్ చేసినా కానీ కూడా ఆ పేరు మీద వచ్చేస్తాయి. ఏమేమి ఉన్నాయనేది మనం సెలెక్ట్ చేసుకుంటాము. మొదటగా చూడండి, THR పంపిణీ సింబల్ అనేది ఉంది కదా, ఇక్కడ చూడండి వేదాంత రెడ్డి అని ఇచ్చారు, చామల వేదాంత రెడ్డి అని. మనము 25 డేస్ని సెలెక్ట్ చేసుకుంటాము. నంబర్ ఆఫ్ ప్యాకెట్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత ఈ యొక్క వెరిఫికేషన్ మెథడ్లో చూడండి, పిల్లవాడికి సొంత ఆధారు పెట్టి రిజిస్టర్ చేయడం వల్ల పిల్లవాడి ఫేస్ అనేది వచ్చింది. సో మనం అక్కడ ఫేస్ వెరిఫికేషన్ ద్వారానే THR ఇవ్వాలి, అది మ్యాండేటరీ కదా, మనం వితౌట్ చేసేదానికి అవకాశం లేదు. ఆగస్టు 1వ తారీఖు నుంచి మనము కెమెరా ఓపెన్ ప్రొసీడ్ మీద టచ్ చేసిన తర్వాత కెమెరా అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత పిల్లవాడి ఫోటో అయితే తీయాలి. ఇది కొంచెం ఆ పిల్లవాడి ఫోటో తీసేటప్పుడు వాళ్ళు కుదురుగా ఉండరు, కొంచెము మనము పేషెన్సీతో అయితే ఫొటోస్ అయితే తీయాల్సి ఉంటుంది. చూడండి, పిల్లవాడి ఫోటోని తీసాము. ఫేస్ ఇది వచ్చేసి వెరిఫైయింగ్ ఇమేజ్లో ఉంది. అది సర్వర్కి వెళ్ళి ఆధార్ సర్వర్కి ఫేస్ మ్యాచ్ అయితే మనకు ఫేస్ అథెంటికేటెడ్ అని చెప్పేసి రైట్ మార్క్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనకు ఆటోమేటిక్గా THR 25 days submitted అని వస్తుంది. తర్వాత గో బ్యాక్ వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ కూడా డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వచ్చింది. చూడండి, అక్కడ చూడు THR అనేది డిజేబుల్లో ఉంది. ఈ విధంగా అయితే మనం THR పంపిణీ అనేది చేయాలి. ఈ తర్వాత చూడండి, ఇంకొక నేమ్ సెలెక్ట్ చేసుకున్నాం మనము.
పిల్లవాడిది. ఇది కూడా ఆ పిల్లవాడి సొంత ఆధార్తో రిజిస్టర్ చేయడం వలన మనకు ఈకేవైసీ కూడా పిల్లవాడికే చేశాము. తర్వాత ఫేస్ వెరిఫికేషన్ కూడా ఆ పిల్లవాడి ఫోటోనే రావడం జరిగింది. మనము పిల్లవాళ్ళది తీసేటప్పుడు చాలా పేషెన్సీగా అయితే తీయాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అటు ఇటు కదులుతూ ఉంటారు, మనకు సహకరించరు. మనము ఎలాగోలాగా మనకైతే ఫేస్ క్యాప్చరింగ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది మనకు. ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ పర్సంటేజ్ అనేది చూస్తారు కాబట్టి, ఎంతమందికి పంచామనేది. కాబట్టి మనం పంపిణీకి FRS ద్వారానే ఇవ్వాలి మనము. మనకు వితౌట్ చేయడానికి అయితే అవకాశం లేదు. ఖచ్చితంగా మ్యాండేటరీ అనేది మనకు ఆగస్టు 1వ తారీఖు నుంచి అయితే మనకు అమల్లోకి రావడం అయితే జరిగింది. తర్వాత చూడండి, మనకు జూలై నుంచే మనకు, సారీ, జూలై నుంచే ఆధార్ మనం ఫేస్ వెరిఫికేషన్ ద్వారా THR పంపిణీ అనేది చేశాము. ఆగస్టు 1 నుంచి ఫేస్ రికగ్నైజేషన్ ద్వారానే రిజిస్ట్రేషన్ అనేది ఫస్ట్ అయ్యింది. సో ఇది డిఫరెన్స్. మనం ఖచ్చితంగా కూడా FRS ద్వారానే THR పంపిణీ అనేది చేయాల్సి ఉంది. సో మనకు ఇప్పుడు మంత్ స్టార్టింగ్ కాబట్టి మనము FRS ద్వారానే సరుకులను పంపిణీ చేయాలి. మనము సరుకులు మ్యాండేటరీగా ఇచ్చి మళ్ళీ మనం FRS చేయకపోతే మన వర్క్ అంతా పెండింగ్ అవుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు మనం FRS ద్వారా చేసి సరుకులు ఇస్తే మనకు ఒకేసారి అనేది వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి మనకు కూడా మన సెంటర్ యొక్క పంపిణీ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా మనము సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి THRని అయితే ఈ విధంగా పోషన్ ట్రాకర్ యాప్ ద్వారా, FRS ద్వారా అయితే మనం పంపిణీ చేయాల్సి ఉంటుంది. మనం ఈ విధంగా పంపిణీ చేస్తేనే మనకు THR distribution percent అనేది మన సెంటర్కి సంబంధించి పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా FRS ద్వారానే చేసుకోవాల్సి ఉంటుంది. Thank you.